ఈరోజు మోషే యొక్క జీవిత చరిత్రను గురించి తెలుసుకుందాం. ఐగుప్తులో ఇశ్రాయేలీయులు బానిసత్వం యోసేపు మరణం తర్వాత మొదలైంది. యాకోబు కుటుంబం కరువు సమయంలో ఈజిప్టుకు వలస వచ్చి గోషేన్లో స్థిరపడ్డారు. యోసేపు అధికారంతో వారు సురక్షితంగా ఉన్నారు. కానీ కాలక్రమేణా కొత్త ఫరో యోసేపును మరచినవాడు వారి సంఖ్య పెరగడంతో భయపడ్డాడు. ఇశ్రాయేలీయులను బానిసలుగా మార్చి కఠిన శ్రమతో రామ్సేస్ అనేటువంటి నగరాన్ని కట్టించారు. వారి జీవితాలు బాధ, అణిచివేతతో నిండాయి. ఫరో జనాభా నియంత్రణకు ఆడ శిశువులను బ్రతకనివ్వండి, మగ శిశువులను చంపివేయండి ఆజ్ఞాపించాడు. ఆ శిశువులలో ఒకడే ఈ మోషే గారు. తన తల్లి ఏం చేసిందంటే, బిడ్డలను చంపేస్తున్నారని నైలు నది తీరంలో రెల్లుతో చేసిన పెట్టెలో ఆ నదిలో ఆ జమ్ము పెట్టెలో ఆ బిడ్డను పెట్టి నీటిలో వదిలిపెట్టింది. అదే సమయంలో ఫరో కుమార్తె నదిలో స్నానం చేస్తుండగా ఆ పెట్టెను చూసింది. ఆమె దాన్ని తెరిచి ఏడుస్తున్న శిశువును చూసి జాలిపడింది. ఇది హెబ్రీ బిడ్డ అని వారు చెప్పారు అని తెలుసుకున్న అతన్ని దత్తత తీసుకుని పెంచింది. అతని సోదరి మిరియాం తన తల్లిని నర్సుగా సూచించి అలా మోషే తన తల్లి సాయంతో రాజమందిరంలో పెరిగేటట్లు చేసింది. అతనికి మోషే అని పేరు పెట్టారు. నీటి నుండి తీసినవాడు అని అర్థం. కానీ ఈ రాజ జీవితం అతని విధి కాదు. మోషే గారు ఇలాంటివి అనుభవించకుండా తను గమ్యం ఏదో అని ఎప్పుడూ ఆలోచన చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఒక ఈజిప్టు అధికారి హెబ్రీ బానిసను కొడుతుండగా మోషే చూశాడు. కోపం తెచ్చుకొని అతను ఆ అధికారిని చంపేశాడు. ఈ హత్య బయటపడడంతో మోషే ఈజిప్టు నుండి పారిపోయాడు. అలా పారిపోతున్న క్రమంలో మోషే మిద్యాను దేశానికి చేరుకున్నాడు. ఒక ఎడారి ప్రాంతం. అక్కడ ఒక బావి దగ్గర 7 సోదరీమణులను రక్షించి వారి తండ్రి ఇత్రో అనే పూజారి ఇంట్లో ఆశ్రయం పొందాడు. మోషే ఇత్రో కుమార్తె అయినటువంటి సిప్పోరాను వివాహం చేసుకున్నాడు. వారికి గెర్షోం అనే కొడుకు పుట్టాడు. మోషే గొర్రెల కాపరిగా శాంతమైన జీవితం గడుపుతున్నాడు. కానీ అలా జీవిస్తున్న క్రమంలో ఒకరోజు హోరేబు పర్వతం దగ్గర అతని జీవితం మారిపోయింది. అక్కడ ఒక వృక్షం మండుతూ ఉండంగా అతడు ఆ ప్రాంతానికి వెళ్ళి చూశాడు. ఒక వృక్షం మండుతూ ఉంది కానీ కాలిపోవడం లేదు. మోషే ఆశ్చర్యపోయి మరింక దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఒక గొప్ప స్వరం వినిపించింది. మోషే, మోషే, నేను నీ పితరుల దేవుడను, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడను అని ఒక స్వరం వినపడింది. దేవుడే ఆయనతో మాట్లాడాడు. నా ప్రజలు ఈజిప్టులో బాధపడుతున్నారు, నీవు వెళ్ళి వారిని విడిపించు, మోషే బయలుదేరు అని మాట్లాడగా మోషే భయపడ్డాడు. నేను ఎవరిని, నాకు శక్తి లేదు అన్న. కానీ దేవుడు చెప్పాడు, నేను నీతో ఉంటాను, నీ కర్రను సర్పంగా మార్చి నీకు సామర్థ్యం ఇస్తాను, నీ అన్నయ్యైన అహరోను నీకు తోడుగా ఉంటాడని అని చెప్పిన తరువాత మోషే తన సోదరుడు అహరోనుతో కలిసి ఈజిప్టుకు తిరిగి వచ్చాడు. వారు ఫరో ముందు నిలబడి ఇశ్రాయేలులను విడుదల చెయ్యి అని వారు డిమాండ్ చేశారు. కానీ ఫరో నవ్వాడు. మీ దేవుడు ఎవరు అని అడిగాడు. అప్పుడు దేవుడు తన శక్తిని చూపించాడు. 10 తెగుళ్లు ప్రారంభమయ్యాయి. నైలు నది రక్తంగా మారింది. కప్పలు, ఈగలు, గొంగలి పురుగులు దేశాన్ని ముంచెత్తాయి. పశువులు చనిపోయాయి. చర్మ వ్యాధులు, వడగళ్ళు వచ్చాయి. చీకటి 3 రోజులు కమ్మింది. చివరి తెగులు మొదట పుట్టిన వారి మరణం కూడా చూశారు. ఫరో హృదయాన్ని కదిలించింది. అతను ఇశ్రాయేలీయులను విడుదల చేశాడు. కానీ ఫరో మనసు మార్చుకుని తన సైన్యంతో ఇశ్రాయేలు వెంబడించి ముట్టడించడానికి ఆలోచన చేశాడు. వారు అలా వెళ్ళిపోతున్న క్రమంలో ఎర్ర సముద్రం ఒడ్డున చిక్కుకున్నారు. ప్రజలు భయపడ్డారు. కానీ మోషే చెప్పాడు, భయపడమాకండి, దేవుడు మనల్ని కాపాడతాడు అని అతని కర్రను పైకెత్తాడు. సముద్రం రెండుగా చీలింది. ఇశ్రాయేలీయులు అటువంటి ఆరిన నేల మీద నడుచుకుంటూ సముద్రం మధ్యలో నడుచుకుంటూ వెళ్లారు. కానీ ఫరో సైన్యం వెంటాడుతూ వస్తున్నటువంటి క్రమంలో చివరికి వారు సైన్యం అంతా సముద్రంలో మునిగిపోయింది. ఇది ఒక అద్భుతం. మోషే నాయకత్వంలో ఇశ్రాయేలీయులకు విముక్తి కలిగింది. అలా వారు నడుచుకుంటూ నడుచుకుంటూ మోషే ఇశ్రాయేలీయులను సీనాయి పర్వతానికి తీసుకెళ్లాడు. అక్కడ దేవుడు మేఘాలు ఉరుముల మధ్య పర్వతం పైకి దిగాడు. మోషే పర్వతం ఎక్కాడు. 40 రోజులు దేవునితో గడిపినట్లుగా మనం చూస్తాం. అక్కడ అతను 10 ఆజ్ఞలను రాతి పలకలపై రాసినటువంటి పలకలను పొందుకున్నాడు. నీవు ఇతర దేవులను ఆరాధించరాదు, హత్య చేయరాదు, దొంగిలరాదు వంటి నియమాలు ఎన్నో ప్రభు మోషేకు తెలియచేసినట్లుగా మనం చూస్తాం. కానీ క్రింద ప్రజలు మోషే రాక ఆలస్యమవుతుందని బంగారు దూడను తయారు చేసి ఆరాధించారు. మోషే కోపంతో ఆ పలకలను పగలగొట్టాడు. అతను దేవుని కోసం ప్రాయశ్చిత్తం చేసి కొత్త పలకలను మరలా తెచ్చుకున్నాడు. దేవుడు ఒక గుడారం, ఒడంబడిక పెట్టెను నిర్మించమని చెప్పాడు. మోషే ముఖం దేవుని మహిమతో ప్రకాశించింది. మోషే దేవుడు ప్రత్యేకంగా మాట్లాడుతూ వచ్చాడు. మోషే ఇశ్రాయేలీయులను కనాను దేశం వైపు నడిపించాడు. కానీ ఎడారిలో 40 సంవత్సరాలు వారు అలమటించారు. ప్రజలు నీరు, ఆహారం కోసం ఫిర్యాదు పదే పదే చేశారు. మోషే దేవుని ఆదేశంతో రాతి నుండి నీటిని తెప్పించాడు. ఆకాశం నుండి మన్నాను వర్షింపజేశాడు. కానీ వారు తిరుగుబాటు చేశారు. కోరాహు తిరుగుబాటు, కనానుపై గూఢాచారుల భయం. ఒక్కసారి మోషే కోపంతో దేవుని ఆదేశాన్ని పూర్తిగా పాటించలేదు. రాతిని మాటలతో కాక కొట్టాడు. దీనివల్ల దేవుడు అతన్ని కానానులోకి అడుగు పెట్టనివ్వనని చెప్పాడు. చివరకు వారు కనాను సరిహద్దులకు చేరారు. మోషే నెబో పర్వతం ఎక్కాడు. అక్కడ నుండి అతను వాగ్దాన దేశాన్ని చూశాడు, కానీ అడుగు పెట్టలేదు. 120 సంవత్సరాల వయసులో అతను దేవుని చేతుల్లో ప్రాణం విడిచాడు. మోషే జీవితమంతా కూడా విముక్తి గురించి, విశ్వాసం గురించి, దేవుని నాయకత్వం గురించి చెబుతూనే ఉంటుంది. అతను ఒక జాతిని రక్షించాడు, కానీ తన కోసం కాక దేవుని కోసం జీవించాడు.